వా ఏం రాసినవన్నా పాట ఈ పాట వింటుంటే చచ్చిపోయినాడు కూడా లేచి డాన్స్ చేస్తాడన్నా పిడికిలతో మన్నే ఉన్నారే తలువాలు పొడి బియ్యాలు నువోసుకోవే ఈ మట్టి పరుపులపై నేనే పడుకుంటున్నానే ಆ ಪೂಲ ಪರುಪುಲ ಪೈನು ಹಾಿಗ ನಿದರೋಯೇ ಪೈಸಾ ಪೈಸಾ ಅನ್ನಡಗದ ಆಖರಿಕಿ ಮಿಗಿಲೇನ ಆಟನ ಸಿಕ್ಕೂ ಪರವು ಅಂಟು ತೀಸ್ತಿರಿಗ ನೇ ಪರಗು ಪಾನ ಮೋಗೇದೇ ಡಪ್ಪುಲ ತರು కే హాని పిల్ల పాపాలతోని హాయిగా బతికే నువ్వు వందే నువ్వు నో పూలు అల్లుకొని పోతున్నవి ఎత్తగారింటికి నే పూలు జల్లుకొని పోతున్ననే కాటికి నో పూలు జల్లుకొని పోతున్న ఎత్తగారింటికి నే పూలు చల్లుకొని పోతున్న నెకాలే కాటికి